హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా బాబుకి హాస్టల్కి వదిలిపెట్టొచ్చానండి. నిన్న లంచ్ ప్లేట్ బ్రేక్ అయిందని చెప్తే ఈ స్టీల్ షాప్కి వచ్చి ఈ ప్లేట్ కొన్నాను, ఈ బాక్స్ కొన్నా చట్నీ వేసుకోవడానికి. నెక్స్ట్ మెయిన్ బజార్లో వస్తుంటే వినాయకుడు విగ్రహాన్ని, మా ఊరి మెయిన్ బజార్ అండి ఇది, వినాయకుడు విగ్రహం బాగుందని మీకు షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీశాను. మెయిన్ బజార్ అండి ఇదన్నీ, బట్టల షాపులు అన్నీ ఉంటాయి ఇక్కడ, ఫ్యాన్సీ షాపులు, స్టీల్ షాప్ అన్నీ. ఇక్కడ నుంచి చూడండి మా లక్ష్మీ నరసింహస్వామి గాలి గోపురం కనిపిస్తుంది. తర్వాత ఈ బుక్ స్టాల్కి వచ్చానండి. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఈ బుక్ స్టాల్లోనే బుక్స్ కొనేవాళ్ళము. ఇప్పుడు మా పిల్లలకి బుక్స్ కొనడానికి వచ్చాను. ప్యాడ్ కూడా మిస్ అయిందంట కాలేజీలో. ప్యాడ్ బాక్స్ పెన్ బాక్స్ తీసుకున్నాను. ఎన్ని పెన్నులు కొన్నా ఎన్ని బుక్స్ కొన్నా సరిపోవండి వీళ్ళకి. తర్వాత ఈ అన్నయ్య వాళ్ళ డాడీ ఉన్నప్పుడు మేము ఇక్కడ ఎక్కువ కొనేవాళ్ళం, ఇప్పుడు ఆయన లేరంటండి. తర్వాత వచ్చే దారిలో చూడండి, మా ఊరికి లక్ష్మీ నరసింహస్వామి ఫేమస్ అండి బాగా. ఆ లక్ష్మీ నరసింహస్వామితో ఇక్కడ వినాయకుడి విగ్రహం చేపించి ఇక్కడ నిమజ్జనానికి తీసుకెళ్తున్నారండి. ఇక్కడ 9వ రోజు నిమజ్జనం, 5వ రోజేమో అండి, 5వ రోజే నిమజ్జనానికి ఊరేగింపు తీసుకెళ్తుంటే థీమ్ చాలా బాగుందని చెప్పి వీడియో తీశాను. లక్ష్మీ నరసింహస్వామిని చూడండి, మా ఊర్లో లక్ష్మీ నరసింహస్వామి మా ఊరిలో చాలా బాగా పానకాల స్వామి లక్ష్మీ నరసింహస్వామి మా ఊర్లో చాలా బాగా పూజిస్తారు. ఈ థీమ్ బాగుంది వీళ్ళ ఐడియా చాలా బాగుంది, వినాయకుడి పైన లక్ష్మీ నరసింహస్వామిని చూపించటం. తర్వాత చూడండి, జూమ్ చేసి మీకు చూపిస్తాయి బాలగణపయ్యని, ఈ బొజ్జ గణపయ్యని చూడండి. నెక్స్ట్ ట్రెడిషనల్గా వీళ్ళు కేరళ వాళ్ళ చేత డ్రప్ కొట్టించారండి. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ మా బాబు దగ్గరికి తీసుకెళ్లే ఐటమ్స్కి మా డాడీని నేను తోడుగా తీసుకొని వెళ్తున్నా అండి. విజయవాడ మా ఇంటి దగ్గర నుంచి 30 కిలోమీటర్స్ ఉందండి మా బాబు చదివే హాస్టల్. అందుకే మా డాడీని తోడుగా తీసుకెళ్తున్నాను. మా ఇంటి దగ్గర చూడండి, ఈ చెట్టు కాయని చూసి ఈ చెట్టు ఏందో గెస్ చేసి చెప్పండి మీరు. మా డాడీ నన్ను విజయవాడ ఇప్పుడు తీసుకెళ్తున్నాడు. మా డాడీ నేను జర్నీ, మా డాడీతో జర్నీ చాలా బాగుంటుంది. మా డాడీ నేను ఎక్కడికి రమ్మన్నా ఎనీ టైం అని వస్తాడండి. ఇది తెలుగుదేశం కార్యాలయం అంటండి, మా ఊర్లోనే ఉంటుంది ఇది. నెక్స్ట్ ఇది డీజీ ఆఫీస్ అండి. అన్ని జిల్లాల డీజీలు ఎస్పీలు ఇక్కడికి వస్తారండి. ఇది మా ఊర్లోనే ఉంది. ఇది ఎంట్రీ అండి. ఈసారి డాడీని అడిగి లోపల షూట్ చేద్దాము, లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకు.
అన్ని జిల్లాల ఎస్పీలు, డిఎస్పీలు ఇక్కడికి వస్తారంట, మా డాడీ చెప్తున్నారు. నెక్స్ట్ మనం విజయవాడ ఎంటర్ అవుతున్నామండి. విజయవాడ ఎంటర్ అయ్యామంటేనే ఈ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందండి ఇక్కడ స్టార్టింగ్ నుంచి. ఈ ట్రాఫిక్లో నుంచి welcome Vijayawada. ఇప్పుడు మీకు కృష్ణమ్మని చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ప్రకాశం బ్యారేజ్ ఇక్కడ నుంచి కనిపిస్తుంది. ఈ పారే కృష్ణమ్మ వాటర్ ఫ్లోయింగ్ తగ్గిందండి. ఈ రెండు కొండల మధ్య ఈ కృష్ణానది ఎంత ఆహ్లాదకరంగా ఉందో. నెక్స్ట్ ట్రాఫిక్ ఎర్లీ మార్నింగ్ 9 అవుతుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు, బస్సులు, కాలేజీ, స్కూల్ ఆటోల్లో కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలే ఉన్నారండి. స్కూళ్ళకి, ఆఫీస్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు. ఆటోల నిండా, బస్సుల నిండా. నెక్స్ట్ ఇక్కడ కనపడే గోడ చూడండి. మన గవర్నమెంట్ ఈ గోడ కట్టడం వల్లనే చాలా వరకు అటు సైడ్ వరద లేదు, ఫ్లోయింగ్ మొన్న వరద ఈ గోడ ఉండటం వల్ల చాలా వరకు అటు సైడు ప్రజలంతా చాలా ఊపిరి పీల్చుకున్నారు. లేకపోతే ఇటు సైడ్ కూడా చాలా వరకు విజయవాడ మునిగిపోయేది. ఇప్పుడు మనం వారధి మించి పైనుంచి వెళ్తున్నాము. వారధి దగ్గర ట్రాఫిక్ చూడండి. మనం ఫ్లైఓవర్ మించి వెళ్తున్నాము. ఇది వారధి అండి. నెక్స్ట్ మనం బెంజ్ సర్కిల్కి వచ్చాము. మళ్ళీ బెంజ్ సర్కిల్లో ట్రాఫిక్. ఈ బెంజ్ సర్కిల్లో ట్రాఫిక్ దాటుకొని మనం ఇప్పుడు పోరంకి రూట్ వెళ్ళాలి. బెంజ్ సర్కిల్ తర్వాత పరమటి సెంటర్ వస్తుందండి. పరమటి సెంటర్ వచ్చిన తర్వాత ఎన్టీఆర్ సర్కిల్ వస్తుంది. ఎన్టీఆర్ సర్కిల్ ఉయ్యూరు మచిలీపట్నం వెళ్ళే రూట్ అంటండి ఇది. ఇదిగోండి పోరంకి, మనం ఈ రూట్లోనే వెళ్ళాలి. ఇప్పుడు ఎన్టీఆర్ సర్కిల్ వస్తుంది. మన పవన్ కళ్యాణ్ గారి కటౌట్లు చూడండి. ఇది ఎన్టీఆర్ సర్కిల్ అండి. తర్వాత మనం వెళ్ళే దారిలో మా డాడీకి వేరే వాళ్ళు మాట్లాడుతున్నారండి. మా డాడీ నిన్న ఎనీ టైం రమ్మన్నా వస్తారండి. నా కోసం నేను ఒక్కదాన్ని వెళ్ళలేనని. ఇది ఆటోనగర్ బస్ స్టాండ్ అండి. మనం కానూరు దగ్గరకు వచ్చేసాం ఇప్పుడు. ఇది సిద్ధార్థ కాలేజ్ అండి. ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, సిద్ధార్థ కాలేజీ.
నెక్స్ట్ తాడిగడప అండి. మనం పోరంకి వచ్చేసాము. ఇక్కడ బుక్ స్టాల్లో కొన్ని బుక్స్ తీసుకున్నా, మళ్ళీ సరిపోతాయా లేదా అని. పోరంకి సెంటర్లో ఇక్కడ బుక్ స్టాల్లో బుక్స్ తీసుకున్నాను. మా పిల్లలకి ఎన్ని బుక్స్ కొన్నా సరిపోవండి. ఈ హాస్టల్లో ఉండే పిల్లలకి కట్టలు కట్టలు బుక్స్లు కొనాల్సిందే. బుక్స్ తీసుకొని క్యాష్ ఇచ్చేసాను. అంకుల్ని కవర్ అడుగుతున్నాను. చాక్లెట్స్ తీసుకున్నానండి, జెల్లీ చాక్లెట్స్. తర్వాత మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్ అండి. ఇది పోరంకి సెంటరు. పోరంకి సెంటర్లోంచి మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి మా ఆయన నేను ఎప్పుడు ఇక్కడ ఆటో ఎక్కుతాము. ఇక్కడ ఆటో ఎక్కిన తర్వాత కాలేజ్కి వెళ్ళే రూట్ అండి ఇది. ఇక్కడ అన్ని అపార్ట్మెంట్స్, వాటర్ చూడండి, చెట్లు అంత పంట పాడైపోయి, పంట మొన్న వరదకి పంట అంతా పాడైపోయింది. వచ్చేసామండి మా బాబు కాలేజ్ దగ్గరికి. ఈ రోడ్డు అండి అస్సలు ఈ రోడ్లో కాలేజీలు కళ్యాణ మండపాలు ఎన్ని ఉన్నా సరే ఈ రోడ్డు మాత్రం బాగాలేదు, కొంచెం వరకు బాగుంటుంది. తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చే కళ్యాణ మండపంలో విఐపీలు కళ్యాణం చేసుకుంటారంటండి. 10 ల్యాక్స్ దగ్గర నుంచి స్టార్టింగ్ అంటండి. ఈ కళ్యాణ మండపం బుక్ చేసుకోవాలంటే 8 ల్యాక్స్ దగ్గర నుంచి స్టార్టింగ్ అంట, ఇంకా పైన ఎంతో ఉంటుంది. ఈ రోడ్డు చూడండి ఎలా ఉందో. ఈ కళ్యాణ మండపంలో 8 ల్యాక్స్ స్టార్టింగ్ అంటండి. బుకింగ్ కోసం 8 లక్షలు పెడితేనే ఇక్కడ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకోవడానికి కుదిరిద్దంట. విఐపీలు అంతా ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటారు. దీని లోపలికి వస్తే పిల్లలు వచ్చే పిల్లలు ఇంకా వస్తూనే ఉన్నారు. ఇది గోసలేట్ మెడికల్ కాలేజ్ లాంగ్ టర్మ్ తీసుకుండే వాళ్ళకండి. ఇది శ్రీ చైతన్య వాళ్ళది. నెక్స్ట్ ఇది అండి గోసలేట్ శ్రీ చైతన్య వాళ్ళది. ఇది లాంగ్ టర్మ్ తీసుకుంటే శ్రీ చైతన్య వాళ్ళది. ఇదిగోండి మా బాబా హాస్టల్. ఇక్కడ నుంచి రోజుకు ఒక 20 ఫుడ్ ట్రక్కులు వెళ్తాయి, కానీ ఈ రోడ్డు చూడండి ఎలా ఉందో. వచ్చేసామండి మా బాబు హాస్టల్కి. చూడండి, ఇదే మా బాబా హాస్టల్, దీని పక్కనే ఉంటుంది. మా బాబుని నిన్ననేనండి హాస్టల్లో వదిలిపెట్టి స్నాక్స్ అన్నీ కొనిచ్చాను. మళ్ళీ ఈవినింగ్ కాల్ చేసి నా దగ్గర ఇవి లేవు అవి లేవు అని చెప్పాడు. అందుకని నేను తీసుకొచ్చాను. తల్లి ప్రేమ ఇలా ఉంటుందండి, డైలీ తిరుగుతూ ఉంటాం ఈ పిల్లల కోసం. చూడండి మా బాబు చదివే హాస్టల్ ఇది. ప్రిన్సిపల్స్ ఇంకా రూమ్లోకి వెళ్ళి 2 మినిట్స్ ప్రిన్సిపల్ సార్తో మాట్లాడామండి. Thanks for watching. Subscribe to my channel Kala Tulasi vlogs.